కేవలం 10 లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. అడ్రస్ ఎక్కడో చెప్తాను, ముందుగా మా రీల్ని సేవ్ చేసుకోండి, అలాగే మా ఛానల్ని ఫాలో చేయండి. ఈ హౌస్ వచ్చేసరికి మన విజయవాడ అజిత్ సింగ్ నగరు అలాగే మధురా నగర్కి అతి దగ్గరలో మధ్యకట్ట ప్రాంతంలో అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఈ హౌస్ బీఫామ్ పట్టా అండి, నో రిజిస్ట్రేషన్ అండి. ఈ హౌస్ వచ్చేసరికి తూర్పు ఫేసింగ్ అండి. 60 గజాల్లో అయితే కట్టడం అయితే ఉందండి. 2 గదులు, అలాగే వరండా, అలాగే చిన్న వంటగది అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. కేవలం 10 లక్షలు మాత్రమే చెబుతున్నారు, కూర్చొని మాట్లాడుకోవచ్చండి. మన విజయవాడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ జస్ట్ 3 కిలోమీటర్ దూరంలో అయితే ఈ హౌస్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. బోర్ వాటర్ వచ్చిందండి, అలాగే మున్సిపాలిటీ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.